మనకొచ్చే దాన్ని బట్టి మనం జీవించే విధానం ఉంటుంది. మనం ఇతరులకు ఇచ్చేదాన్ని బట్టి మన జీవితంలోని ఆనందం ఉంటుంది. జీవితంలో కొన్ని తలుపులు మూసేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అది మీ గర్వం, పొగరు, పనికిరానితనం వల్ల కాదు. ఆ తలుపులు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లలేవు కాబట్టి. జీవితంలో మన గతాన్ని చూసి ఏమాత్రం సిగ్గుపడకూడదు. పైగా గర్వపడాలి. ప్రతి ఒక్కరూ ఎన్నో తప్పులు చేస్తారు. కానీ ఆ తప్పుల నుంచి జీవిత పాఠాలు నేర్చుకునేవారు కొందరే. మన గతమే మనకు అలాంటి పాఠాలు నేర్పుతుంది. మనం కేవలం ఇతరుల కోసమే జీవించలేం. మనకు ఏది సరైనదో అదే చేయాలి. అది అవతలి వారికి ఇబ్బంది కలిగిస్తుందన్నా, వారిని బాధిస్తుందన్నా మన కోసం మనం జీవించాల్సిందే. ఒక తెలివైన వ్యక్తి ఇతరుల తప్పుల నుంచి గుణపాఠాలు నేర్చుకుంటాడు. తెలివి లేని వాడు తన తప్పుల నుంచి నేర్చుకుంటాడు. జీవితం అనేది పది శాతం మనం చేసే పనులపై ఆధారపడి ఉంటుంది. మరో తొంభై శాతం ఆ పనుల ఫలితాన్ని మనం ఎలా తీసుకుంటామనే దానిపై ఆధారపడి ఉంటుంది. మనం మనసులో ఎంతవరకు ఆనందంగా ఉండాలనుకుంటామో అంతే ఆనందంగా ఉండగలుగుతాం. జీవితంలో ప్లాన్ ఏ పని చేయకపోతే మరో ఇరవై ఐదు అక్షరాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. జీవితంలో ఒక విషయానికి మంచిగా మారడానికి మనం వేచి చూడకూడదు. ఎందుకంటే అన్ని విషయాలు ముందు నుంచి మంచివై ఉంటాయి, లేదా ముందు నుంచి చెడ్డవై ఉంటాయి. లైఫ్లో ఎదురయ్యే కష్టాలు ఆర్డినరీ వ్యక్తులను ఎక్స్ట్రార్డినరీ వ్యక్తులుగా మార్చేస్తాయి.